రెండు తెలుగు రాష్ట్రాలు సుమారు 56 కేసులు నిందితులుగా ఉన్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఇద్దరు చోరులను రాజమహేంద్రవరం బొమ్మారు పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేసి వారి వద్ద పలు కేసుల్లో చోరీ చేసిన బంగారు నగలు, నగదును స్వాధీనం చేసుకున్నారు.
బొమ్మూరు పోలీస్ స్టేషన్ వద్ద శనివారం జరిగిన మీడియా సమావేశంలో east zone incharge DSP S Bhavya Kishore ఈ కేసుకి సంబంధించిన వివరాలు వెల్లడించారు. ఒరిస్సాకు చెందిన ప్రశాంత్ కుమార్ కరాడా, సాగర్ కుమార్ పండా ఆగస్టు 24వ తేదీన దివాన్ చెరువు డిబివి రాజీవ్ టౌన్షిప్ లో నివాసం ఉంటున్న క్యానం అన్వేష్ ఇంట్లో చోరీకి పాల్పడ్డారని అందిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టారన్నారు. వారిని అత్యంత చాకచక్యంగా సీసీ కెమెరాలు పరిశీలించి నిఘా వేసి అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 220.966 గ్రాముల బంగారం, 8.25 గ్రాముల ప్లాటినం, 4,21,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఊర్లకు వెళ్లే ప్రజలు ఖచ్చితంగా పోలీస్ శాఖ కల్పిస్తున్న ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యాన్ని వినియోగించుకుని తమకు సహకరించాలని కోరారు. ఈ కేసులో ప్రతిభ కనబర్చిన CI P Kashi Viswanatham, SI R Muralimohan, ఇతర సిబ్బంది ఎస్పీ డి నరసింహకిషోర్, డిఎస్పీ భవ్యకిషోర్ అభినందించారు.
యాక్చువల్ మీకు రాయితే 56 వచ్చింది సార్. నేను 40 కేసులు.
ఉన్నారా? రండి, ఉన్న స్టాఫ్ అందరు రండి రండి స్టాఫ్
రండి రండి. అందరు రండి మప్పులో.
కూర్చోండి. మీ టీం అందరు వచ్చారా? ఈ ఆగస్ట్ 24న డిబివి రాజు అపార్ట్మెంట్స్లో జరిగిన హౌస్ బ్రేకింగ్ ఏదైతే ఉందో దివాన్ చెరువు విలేజ్లో మనకు అది హౌస్ బ్రేకింగ్ ట్రేస్ చేయడం జరిగిందండి. సో ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకి థెఫ్ట్ అయిన వెంటనే కూడా స్పెషల్ టీమ్స్ అన్ని కూడా బొమ్మూరు ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఫామ్ చేశాము. సో ఎవరైతే ఉన్నారో ముద్దాయిలు, ఆఫెన్స్ చేసిన ముద్దాయిల్ని మనం నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. సో ముద్దాయిల వివరాలకు వచ్చేటప్పటికి ప్రశాంత్ కుమార్ కరడా అండ్ సాగర్ కుమార్ పాండా, వీళ్ళిద్దరు కూడా అంతర్రాష్ట్ర ముఠాకి సంబంధించిన వాళ్ళు. ఇద్దరు కూడా ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన ముద్దాయిలుగా మనం ఐడెంటిఫై చేశాము. అండ్ వీళ్ళిద్దరికీ కూడా చాలా ఏరియాస్లో కూడా కేసెస్ ఉన్నాయి. ఇద్దరి మీద సుమారు మనకి 60 వరకు కేసులు ఉన్నాయండి. సో అన్నీ కూడా మనకి ఈ దొంగతనం కేసులే మనకి ఉన్నాయి. సో మనకి రాజమండ్రితో పాటు వీళ్ళకి వైజాగ్, కాకినాడ, గుంటూరు అండ్ బరంపురం, సో ఒరిస్సాలో పలు ప్రాంతాల్లో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. అండ్ తెలంగాణలో కూడా హైదరాబాద్ ఏరియాలో కూడా వీళ్ళ మీద పలు దొంగతనం కేసులు నమోదైనాయి. సో వీళ్ళని ఎంతో కష్టపడి మన టీమ్స్ అనేవి పట్టుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర మనము 220 grams of gold recover చేసాము and 8.25 grams of platinum recover చేసాం అండ్ 4.2 lakh cash కూడా మనము రికవర్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళని పట్టుకున్నాక అండ్ వీళ్ళ మీద ఉన్న పెండింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో కూడా వీళ్ళు మన స్టేట్లో ఒక 8 కేసెస్ వరకు కూడా అడ్మిట్ చేశారు. సో ఆ ప్రాపర్టీ కూడా మనం తర్వాత రికవర్ చేయడం జరుగుతుంది. సో మొత్తం మనం 10 lakh worth ప్రాపర్టీని ముద్దాయిల దగ్గర రికవర్ చేశాము. సో ఎస్పీ గారు కూడా ఈ అందరినీ అప్రిషియేట్ చేశారు.